హలో హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు, రీసెంట్గా ycp పార్టీ ఒక విషయం మీద ప్రభుత్వం మీద న్యాయ పోరాటం అయితే చేస్తూ ఉంది. ఆ విషయం ఏంటి అంటే, ycp పార్టీకి ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పేసి వాళ్ళు ఆ విషయం మీద హైకోర్టుకు కూడా వెళ్ళారు. హైకోర్టు స్పీకర్ని మీ యొక్క అభిప్రాయం చెప్పండి అని చెప్పేసి ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. స్పీకర్ మాత్రం ఇప్పటివరకు కూడా ఆ యొక్క విషయం ప్రతిపక్ష హోదా, వైసీపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చే విషయం మీద ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. అయితే ఈ సందర్భంలో ycp పార్టీకి ఒక మంచి ఆయుధం దొరికింది. ఆయుధం ఏంటి అంటే, మనందరికీ తెలుసు 2024 ఎన్నికల్లో ycp పార్టీ కేవలం గెలిచింది స్థానాలే, కానీ ప్రతిపక్ష హోదా అడుగుతుంది. ఎందుకు అడుగుతుందంటే దాదాపు 40% ఓటు బ్యాంకింగ్తో మిగతా వాళ్ళు ఎవరూ లేరు కాబట్టి ycp ఉంది కాబట్టి ప్రతిపక్ష హోదా అడుగుతుంది 11 సీట్లు గెలిచినా కానీ. కాకపోతే ఇప్పుడున్న వాళ్ళు మాత్రం ప్రభుత్వం మాత్రం వాళ్ళు 18 సీట్లు గెలవలేదు కాబట్టి వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇవ్వలేము అని చెప్పేసి వాళ్ళు కళాఖండిగా చెప్తా ఉన్నారు. అయితే ఈ సందర్భంగా ycp పార్టీకి ఒక మంచి ఆయుధం అయితే దొరికింది. ఆయుధం ఏంటి అంటే 2015 ఎన్నికల్లో, 2015 ఢిల్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ దాదాపు 67 స్థానాలు గెలిచింది. బీజేపీ పార్టీ కేవలం 3 స్థానాలు గెలిచిందనమాట. అయితే ఈ సందర్భంగా ఆమ్ ఆద్మీ పార్టీ కేవలం వాళ్ళు 3 స్థానాలు గెలిచిందని చెప్పేసి ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా లేరు, వాళ్ళకి ప్రతిపక్ష హోదా ఇచ్చారనమాట. ఇప్పుడు సేమ్ అదే విషయాన్ని ycp స్పీకర్ ముందు, ప్రభుత్వం ముందు పెడుతుంది. ఏంటంటే మేము 18 సీట్లు గెలవాల్సినా కానీ వేరే ప్రతిపక్షాలు ఎవరూ లేరు కాబట్టి ఆ స్థానం మాకు వస్తుంది. చూసారు కదా అప్పుడు ఢిల్లీ గవర్నమెంట్ ఎలా ప్రతిపక్ష హోదా ఇచ్చిందో, ఇప్పుడు మీరు మాకు కూడా అలాగనే ప్రతిపక్ష హోదా ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళైతే డిమాండ్ అయితే చేస్తున్నారు. అలాగే 1984లో ఇందిరాగాంధీ చనిపోయిన తర్వాత రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉన్న సమయంలో అప్పుడు మన ఎన్టీఆర్ గారు, సీనియర్ ఎన్టీఆర్ గారు దాదాపు 30 స్థానాలతో ఆయన ప్రతిపక్షంగా లీడర్ ఆఫ్ the అపోజిషన్గా ఉన్నారు. సేమ్ ఈ రెండు ఉదాహరణలు ఢిల్లీ ఎన్నికలనే, అలాగే ఇప్పుడు 1984లో జరిగిన ఎన్టీఆర్ గారికి సంబంధించిన ప్రతిపక్ష హోదా విషయాన్ని వాళ్ళు హైలైట్ అయితే చేస్తున్నారు. ఎందుకంటే వేరే పక్షం ఎవరూ లేనప్పుడు, అంతా కూటమిగా ఉన్నప్పుడు వేరే పక్షం ఎవరూ లేనప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఏమైంది, మేము మీ యొక్క తప్పుల్ని ఎండగడతామని భయంతో మీరు ప్రతిపక్ష హోదా ఇవ్వట్ల, ఇది ఒక రకంగా ప్రజాస్వామ్య ఉల్లంఘన అని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా కానీ ycp పార్టీకి ఒక మంచి ఆయుధం దొరికింది. ఏంటి అంటే ఇప్పటివరకు కూడా ఎలా పోరాడాలి అంటే చూసారు కదా, ఈ రెండు ఉదాహరణల్ని ఎగ్జాంపుల్గా చూపించి ప్రతిపక్ష హోదాని అయితే అడుగుతూ ఉన్నారు. చూడాలి మరి ఈ యొక్క విషయం మీద ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందని. ఈ యొక్క విషయం మీద మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. ఓకే మరి, thank you.